ఎవరైనా బాగున్నారా అండి అంటే బాగున్నాం కానీ అంటున్నామా? ముఖం అమావాస్య చంద్రుల్లా వెలవెలబోతోందా? మనసులో ఏదో తెలియని దిగులుందా? ఒక్క మారు రామదాస కీర్తనం వింటే అంతా పోతుంది. పూర్ణచంద్రుళ్లాగా మన ముఖం కళకళ్లాడుతుంది, మనస్సు వికసిస్తుంది. అది ఆ మహానుభావుల గొప్పతనం. తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, ప్రక్కతోడుగా భగవంతుడు చక్రధారి అయి చెంతనయుండగా, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
తన
మరో కీర్తన ఉంది. రాముని వారము మాకేమి విచారము, రామ నీదే భారము, దాశరథే నీవాధారము, రాముని వారము మాకేమి విచారము. ఇలా ఆ రామదాసు గారి కీర్తన వింటే ఎక్కడ లేని ఆనందం, ఎక్కడ లేని ధైర్యం, నిండుతనం మన జీవితంలో కలుగుతుంది. అలాంటి మహానుభావులైన శ్రీ రామదాసు గారి యొక్క జయంతి ఉత్సవం సందర్భంగా భద్రాద్రిలో అన్ని ప్రాంతాల్లో కూడా ఎంతో ఘనంగా ఆ మహానుభావుల యొక్క జయంతి వేడుకలు నిర్వహింపబడ్డాయి. ఈ సందర్భంలో రామదాసు గారి యొక్క గొప్పతనాన్ని ఒక మాట చెప్పుకుందాం. ఒక పతివ్రత శిరోమణి తాను భర్తకే చెంది ఉన్నానని, తన భర్తే తనను రక్షిస్తూ ఉన్నాడని, ఆయన కొరకే తన బ్రతుకని జీవిస్తుంది. ఆవిడనే పతివ్రత అంటాం. అట్లాగే భక్తులు కూడా ఏకాంత భక్తులు అంటే వాళ్ళు పరమాత్మకే చెంది ఉన్నామని, పరమాత్మే తమకు రక్షకుడని, పరమాత్మ ఆనందం కొరకే తాము చేసే ప్రతి చర్య సాగాలని కోరుకునేటువంటి మహానుభావులు. అలాంటి కోవకు చెందిన వారు శ్రీ రామదాసు గారు. రాముణ్ణే సర్వాత్మనా నమ్మి ఉన్నారు. ఆ రాముడి కొరకే ఆలయం నిర్మించారు. తానీషా గారి దగ్గర తాను నేలకొండపల్లికి తహసీల్దారుగా చేస్తూ ప్రభుత్వానికి ఇవ్వాల్సిన కప్పం కట్టి విరాళాలు సేకరించి ఆలయం నిర్మిస్తే అది ప్రభుత్వ ధనంతో నిర్మించారనే నెపంతో వారిని జైల్లో వేశారు. అయినా కృంగలేదు. పెద్దలు ఎంత కష్టాలు వచ్చినా కూడా అలా నిలబడి ఉంటారు. వాళ్ళ మనసులో ఏదో తెలియని ధైర్యం, నాకున్నాడు కదా ఆయన, నాకేమి బెంగ అనే ధైర్యంతో ఉంటారు. ఒక చంటి పిల్ల తల్లి ఒడిలో ఉన్నప్పుడు ఎంత ధైర్యంగా ఉంటుందో, పరమాత్మ భావనతో ఉన్న పెద్దలు ఎన్ని కష్టాలున్నా కృంగకుండా, ఆత్మవిశ్వాసం చెడకుండా ఇంకా ఇంకా ప్రీతితో పరమాత్మను అనుభవిస్తూ ఉంటారు. ఆ జైల్లో ఉంటూ కూడా దాశరథి శతకాన్ని అనుగ్రహించారు. ఎంత బాగా ఉంటుందో ఆ పరమాత్మతో ఆ భక్తుల సంబంధం. ఇవన్నీ మనం నేర్చుకోవాలి. ఎందుకంటే లోకంలో మనం చూస్తున్నాం, పరిగెడుతూ ఉంటాం, ఈ దేవత ఆ దేవత అంటాం, ఎవరిని నమ్మము, ఎవరి యందు పరిపూర్ణ విశ్వాసం ఉండదు, ఏదో స్తోత్రాలు చేస్తూ ఉంటాం, ఆ స్తోత్రం మీద మనసు ఉండదు, నిశ్చలత లేదు. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన, వ్యవసాయ బుద్ధి కలిగి ఉండాలండి. పూనికతో కూడిన బుద్ధి పరమాత్మ ఎందు నిలిచి ఉండాలట. వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ, పరమాత్మే నాకు సమస్తము అనుకునేటువంటి స్థితి ఏ నూటికో కోటికో ఒకరి కలుగుతుంది. అలాంటి మహానుభావులు లోకానికి ఆదర్శమవుతారు. అలాంటి మహానుభావులతో మనం చెలిమి చేశామా ఇక మనం చెడం.
భగవంతుణ్ణి ప్రేమతో వరించిన వ్యక్తులు ఎంతో చనువు కలిగి ఉంటారు. ఒక స్త్రీ తన భర్తనే సర్వాత్మన నమ్మినప్పుడు ఆయన దగ్గర అలుగుతుంది, ఆయన్ను డిమాండ్ చేస్తుంది కదా. అలాగే రామదాసు గారు కూడా ఎందుకయ్యా రక్షించవు నువ్వు? అడుగు దాటి కదలనీయను నాకభయమీయక నిన్ను విడువను అంటూ ఆయన దగ్గర చనువును చూపుతారు, దర్జా చూపుతారు. అట్లాగే అయ్యా ఏమి నీకు ఇన్ని చేశాను నేను, సీతమ్మకు జయిస్తి చింతాకు పతకము రామచంద్ర. అయ్యా ఇగో ఇన్ని ఇన్ని జయించాను మీ అందరికీ, మరి ఇవన్నీ దీనికి ఇంత ఖర్చు అయిపోయింది, మరి ఎవరి డబ్బా సొమ్మని కులుగుచున్నావు నువ్వు, ఇవన్నీ ఎవరిదనుకుంటున్నావు అయ్యా? మీ నాన్నగారు ఇచ్చారా, మీ మామగారు ఇచ్చారా, ఎక్కడిదనుకుంటున్నావు ఇదంతా అని ఒక మాట అని, అయ్యో మహానుభావ నిన్ను ఇలా అన్నానే అని బాధపడుతూ ఈ దెబ్బల కోర్వక అబ్బా తిట్టి తినయ్యా అంటారు. ఇలా వాళ్ళలో కలిగిన సకల భావాలను పరమాత్మాత్మకమే చేస్తారు, పరమాత్మమయంగా దర్శిస్తారు జగత్తును. అంతారామమయం ఈ జగమంతారామమయం, అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలగు నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేదశాస్త్రములు అంతారామమయం అంటూ ఆ పరమాత్మాత్మకంగా దర్శించిన మహానుభావులు శ్రీ రామదాసు గారు. వారు పుట్టిన నేలలో, ఆ తెలుగు నేలలో మనమంతా పుట్టాం, ఎంతో అదృష్టవంతులం. వారి కీర్తనలు చక్కగా శ్రవణం చేద్దాం, వారి ద్వారా ఆ భావాన్ని ఆ స్ఫూర్తిని పొందుదాం. నిర్భయంగా నాకు రాముడున్నాడు అనే ధైర్యంతో విశ్వాసంతో ఆ మహానుభావుడి భక్తులమై నిండైన మానవులుగా జీవిద్దాం. జై శ్రీమన్నారాయణ.